Arjun sir, నిజంగా మీరంటే మాకు చాలా చాలా అభిమానం సార్. మీ మీద ఉన్న అభిమానాన్ని, నేల నుండి మీ మీద ఉన్న అభిమానాన్ని ఇలా చూపించే అదృష్టం, ఛాన్స్ రావడం మాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. నిజంగా నాకు చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాను సార్. ఆల్మోస్ట్ ఒక 3 ఇయర్స్ బ్యాక్ మీ గురించి లైన్స్ రాశాను సార్. ఆ లైన్స్ కూడా ఎలా అంటే మీ ఫ్యామిలీ, మీ సక్సెస్ గురించి, మీ కెరీర్ గురించి, మీ లైఫ్ గురించి. ఆ లైన్స్ కూడా ఎలా అంటే మీ ఫ్యామిలీ నేమ్స్ ఇంక్లూడ్ అయ్యేలాగా రాశాను సార్. చాలా బాగా వచ్చాయి లైన్స్ కూడా. అలాగే మీ సైన్ ఆర్ట్ కూడా చేశాను సార్. రీసైకిల్ ఆర్ట్ యూస్ చేసి మీ సైన్ ఆర్ట్ కూడా చేశాను. నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది సార్. ఎప్పుడో 3 ఇయర్స్ బ్యాక్ అలా రాశాను, అవి చేశాను. నాకు ఒక హోప్ అయితే ఖచ్చితంగా ఉండేది సార్, ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీకు ఈ లైన్స్ కానీ ఆర్ట్ కానీ మీకు రీచ్ చేయాలని నాకు నమ్మకం ఉండేది. ఈరోజు మా అన్న ద్వారా ఈ ఛాన్స్ నాకు వచ్చినందుకు నాకు చాలా హ్యాపీ ఉంది సార్. సార్, మీ గురించి రాసిన లైన్స్ వినిపిస్తాను సార్, ఒకసారి వినండి. నిజంగా మీరు కూడా విన్న తర్వాత చాలా హ్యాపీ అవుతారు సార్. సార్, ఇవి మీ గురించి రాసిన లైన్స్ సార్. సో విన్న తర్వాత మీరు కూడా ఖచ్చితంగా చాలా హ్యాపీ అవుతారని అనుకుంటున్నాను. సో ఒకసారి మీరందరూ విని చాలా హ్యాపీ అవ్వాలి సార్. నాకు కూడా చాలా హ్యాపీ ఉంటుంది. మీ గురించి రాసిన లైన్స్ సార్. సో విన్న తర్వాత మీరు కూడా డెఫినెట్గా హ్యాపీ అవుతారు. సో ఒకసారి మీరందరూ కూడా వినండి సార్. అనంతమైన ఆ రామలింగేశ్వరుడి దరహాసాల ప్రభావం, కమలనయన వెంకటనాథుడి మధుర లాలన ప్రాభవం, అలవైకుంఠపురంలో విరిసింది సిరి వైభవం, కురిసింది కనకరత్న వర్షం, అరవిందుడి ఇంట మెరిసింది అరవిందమైన రూపం, నిర్మలమైన స్వరూపం, పితృవాత్సల్యం పెంచింది నృత్య సోయగం, జీవితాన్ని అల్లుకుంది మరుమల్లెల స్నేహలత బంధం, అయనుడి రాకతో జీవితాన్ని మొదలైంది సరికొత్త అయనం, అరహాస్యాలు పూరించింది అర్హ ఆగమనం, చిరంజీవుడి నాట్యం నేర్పింది చిరకాల కళారూపం, విజేతగా పడింది తొలి అడుగు, విశ్వనాథుడి చిత్రమాలికతో నటనలో పడింది మలి అడుగు, అక్కున చేర్చుకుంది ఆంధ్ర ప్రజల మమకారం, మక్కువ పెంచుకుంది మలబారు తేరు, అద్భుతం చేసింది సుకుమారమైన పుష్ప విలాసం, దేవి స్వరమైత్రి చేసింది విస్మయం, తగ్గేదేలే అంటూ త్రయం కొనసాగిస్తుంది రచ్చ విన్యాసం, మేడం అంటూ స్టాచ్యూలో ఫిక్స్ అయిపోయి అదరగొట్టారు అప్పుడు, మేడం టూ స్పాట్స్లో ఫ్యాక్స్ స్టాచ్యూ అయిపోయి అదరగొడుతున్నారు ఇప్పుడు. సో ఇవి మీ గురించి రాసిన లైన్స్ సార్. I hope మీ అందరికీ నచ్చినాయని అనుకుంటున్నాను సార్. సార్, అలాగే రష్మిక మేడం గురించి కూడా లైన్స్ రాశాను సార్. సో మేడం గురించి కూడా ఒకసారి వినిపిస్తాను సార్. రష్మిక మ్యామ్, ఇది మీకోసం. బెంగళూరు హుడిగి రష్మిక ఆయిట నేషనల్ హృదయాల రష్మిక. విమర్శలతో మదిలో ఎంత జరిగినా సరే మదనం, విజయాలతో మదనంతో సాగిన పయనం కూడా అయిపోతుంది మధురం. కష్టం వచ్చినా కన్నీళ్లు పలకరించినా సరే ఈ శ్రీమన్ కసితో తగ్గేదెలా సామి అంటూ తనకు తానే చెప్పుకుంటుంది మోటివేషన్. ఏది ఏమైనా కానీ వదలను అంటుంది ప్యాషన్.
శ్రీవల్లి పుష్పాల చెలి, తేడా వస్తే చేసేస్తా, మనసులో మాటల తోటాల గుర్తులు కాలు, నాతో నేనుంటే చాలు, నా మనసంతా కావాల్సినంత జాలి. శ్రీవల్లి అంటే ఫుల్ జాలీ టైప్ అనుకుంటివా? Fully jolly feel type. So Sukumar sir, Devi Sri sir, Rashmika ma'am, Alluarjun sir, ఇవందరికీ మీ గురించి రాసిన లైన్స్ సార్. సో చాలా నచ్చాయని అనుకుంటున్నాను సార్. అలాగే మీ గురించి చేసిన ఆర్ట్స్ కానీ, అలాగే అర్జున్ సార్, మీ నా పేరు సూర్య నాయర్ ఇండియా మూవీలో సాంగ్ ఉంది కదా sir, lover also fighter also song, ఆ సాంగ్ కూడా చాలా బాగా డాన్స్ చేశాను సార్. అది కూడా మీకు అన్న చూపిస్తాడు సార్. మీ ఇవన్నీ చూసిన తర్వాత ఒక్కసారి మిమ్మల్ని డైరెక్ట్గా కలిసే అవకాశం కల్పించండి సార్. సార్, మిమ్మల్ని కలిసే అవకాశం కోసం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను సార్. ఒకసారి మిమ్మల్ని మీట్ అయ్యే ఛాన్స్ కల్పించారంటే చాలా హ్యాపీ అవుతున్నాను sir. So thank you sir, thank you very much sir. Me abhimani Phanindra.